అంటే మీరు ఆ రోజుల్లో అరే నేను ఇది చేయలేకపోయాను, నాకు నా ఇబ్బందుల వల్ల లేకపోతే నాకున్న పరిమితుల వల్ల నేను ఇది చెయ్యలేకపోయాను అన్నది ఏదైనా ఉందండి ఆ రోజుల్లో మాట?
అంటే ఏం లేదండి, నేను ఎప్పుడు బిజీగానే ఉన్నాను. అదృష్టం ఏంటంటే చాలామంది చెన్నై వచ్చినా అవకాశాలు ఉండాలి కదా. ఒక డైరెక్టర్ దగ్గర చేరినా, అసిస్టెంట్ డైరెక్టర్ చేరినా, లేదా కంపెనీలో చేరినా, సో ఒక 10 ఏళ్ళు అయినా ఒక 4 సినిమాలు, 5 సినిమాలు, 10 సినిమాలు చేసి ఉంటారు అంతే. నేను కాకపోతే నా అదృష్టం లేకపోతే నేను చేసిన ఎప్పుడు బిజీగానే ఉన్నాను. వెనక్కి తిరిగి చూసి అది ఇది అనేదే లేదు.
అదేలే.
కంటిన్యూగా ఎప్పుడు ఇంకా ఫ్యామిలీని కూడా పెద్దగా పట్టించుకోలేదు నేను నిజంగా చెప్పాలంటే.
అదేలే.
పాపం మా
ఏదో వాళ్ళ మీ వెనకాతలు పరిగెట్టడం.
మా జ్యోతి పిల్లలు పుట్టినప్పుడు కూడా జస్ట్ గెస్ట్ లాగా థర్డ్ బాయ్ లాగా వచ్చి అలా వెళ్ళి చూసి అలా వచ్చేయడం, అలాగే వాళ్ళతోటి ఉండి మింగిలై అలాగే ఆ టైమే లేదు. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు నేను చేసేందుకు గారితో పర్సనల్గా పనిచేస్తున్నాను. అక్కడ ఊటీలో షూటింగ్ ఉంటుంది, ఇంకెక్కడో షూటింగ్ ఉంటుంది, తను బాగా బిజీ.
అవును, 6 కాల్ షీట్లు ఎంతో చేసేవారు కదా రోజుకి ఆవిడ.
అందువల్ల అదే ముఖ్యం. అంటే వెళ్ళొచ్చు కానీ వర్క్ ముఖ్యం, తర్వాత ఫ్యామిలీ అన్నట్టే వర్క్ చేశాను.
అదేలేండి. అదే ఇప్పుడు అసలు బేసిక్గా మీకు కర్తవ్యం అనే ఒక సినిమా విజయశాంతి గారితో అది ఒక ల్యాండ్ మార్క్ ఫిల్మ్. ఆవిడకి నేషనల్
నేషనల్ అవార్డు కూడా వచ్చింది.
నేషనల్ అవార్డు వచ్చింది. అప్పుడు మీరంతా ఊటీలో ఉన్నట్టున్నారు నేషనల్ అవార్డు అనౌన్స్ అయిన టైంకి. చిరంజీవి గారి షూటింగ్లో ఢిల్లీలో ఉన్నారు మీరు. అసలు కర్తవ్యం అన్న కాన్సెప్ట్ అది అసలు ఎలా వచ్చిందండి?
నేనేమనుకున్నా అంటే తనతో సినిమా తీయాలి, ఎలాంటి సినిమా తీయాలి అని అనుకున్నాను. పోలీస్ ఆఫీసర్ చేద్దామంటే ఇన్స్పిరేషన్ బై కిరణ్ బేడి. అంటే అప్పటిదాకా ఒక 2 సినిమాల్లో యూనిఫామ్ వేసుకున్నారు ఆవిడ. మంచి దొంగ సినిమా, అది commercial cinema,
entertainment film, emotional film
ఏముండదు. కానీ ఫస్ట్ టైం చూస్తాను అని కాదు. కాకపోతే ఇదేమో ఒక ఆనెస్ట్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేయాలంటే అంతకుముందు ఇండియాలో టోటల్ హీరోస్ వేసిన సినిమాలు అంతా అనో సినిమా, తర్వాత ఈనాడు అనో సినిమా, కొన్ని సినిమాలన్నీ చూస్తే ఒక పోలీస్ ఆఫీసర్ సిన్సియర్గా ఉంటే వాళ్ళ ఫ్యామిలీని చంపేశారు. ఒక పోలీస్ ఆఫీసర్ ఏమి చేయలేక he resigned his job, ఇలాగూ ఉన్నాయి. అలా కాకుండా పాజిటివ్ అప్రోచ్లో డ్యూటీ మైండెడ్గా చేయాలనే ఉద్దేశంతో అప్పుడు ఎక్కువ హీరో డామినేషన్ కదా ఇండస్ట్రీలో. సో దానికి మనం ఇంత ఖర్చు పెట్టి తీయాలంటే ఏం చేయాలి, పబ్లిసిటీ కావాలని ఇన్స్పిరేషన్ బై కిరణ్ బేడి అని ఆవిడని పిలుద్దామని నేను ఢిల్లీ వెళ్ళాను.
ఏదైనా ఫ్రెండ్స్ మూల్యంగా అని వెళుతూ ఫ్లైట్లో అనుకున్నాను నేను, ఢిల్లీ వెళుతూ అని కలవగలమా, ఆవిడ వస్తారా, తర్వాత అసలు మన సినిమాకి ఆవిడకి సంబంధం ఏంటి, she first IPS officer as a lady in our country.
అవునండి.
మిగతా జెంట్స్లో ఉన్నారు, లేడీ గారు ఫస్ట్ ఆఫీసర్ అని వెళ్తే ఎవరి ద్వారా చెప్పి వెళ్తే ఆవిడ వెంటనే వస్తాను అంది. ఈవెన్ ఫ్లైట్ టికెట్ బుక్ చేద్దామన్నా నేను వస్తాను తర్వాత ఇవ్వు అంది. ఆవిడ వచ్చారు. ఆవిడ రావడం చాలా పబ్లిసిటీ అయింది, వచ్చింది.
మంచి హైప్
హైప్తో పాటు ఎక్స్పెక్టేషన్ కూడా హై అయిపోయింది. తర్వాత ఎంతవరకు అంటే డిస్ట్రిబ్యూటర్లు కొంతమంది దీనికి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ అయిపోయింది, తగ్గించమనే లెవెల్కి వెళ్ళింది. తర్వాత కొంతమంది అయితే నాతో మన సాయి కుమార్ ఉన్నాడు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వైజాగ్లో కిరణ్ బేడికి క్రైన్ బేడి అని పేరు ఉండేది. ఢిల్లీలో ఇందిరాగాంధీ కార్నే నో పార్కింగ్లో ఉంటే లిఫ్ట్ చేసి క్రైన్ తోటి లిఫ్ట్ చేసిందని క్రైన్ బేడి అని పేరు కూడా ఉండేది. సో అలాంటివన్నీ సినిమాలో ఉంటాయని ఎక్స్పెక్టేషన్ వచ్చేసింది.
అదేలేండి.
ఆవిడ బయోపిక్ కాదు, ఆవిడ ఇన్స్పిరేషన్ మాత్రమే.
అదే.
కానీ మేము ఒక కథ తయారు చేసాం ఇలా ఉండాలని. దానికి నేను ఓవర్ ఇంట్రెస్ట్ పరుచూరి బ్రదర్స్ బాగా డిస్కషన్లో, అందులో ఇద్దరిలో పరుచూరి బ్రదర్స్ నాకు వెంకటేశ్వర గారు బాగా క్లోజ్.
అవునా, ఆయనే అందరికీ క్లోజ్.
గోపాలకృష్ణ గారు రాయడంలో ఆయన ఫాస్ట్గా రాసేస్తారు. ఆయన రాసిన తర్వాత ఈయన టీచర్లు అన్ని కరెక్ట్ చేసి కొట్టేసి ఆయన రాస్తారు.
అవునండి.
సో వాళ్ళతో ట్రావెల్ చేసి అప్పుడు నారాయణరావు అని అసిస్టెంట్ డైరెక్టర్ మోహన్ గాంధీ గారి దగ్గర పనిచేశాడు, అన్నారు.
ఉప్పులపాటి నారాయణ
తను డిస్కషన్లో అలాగే ఉండేవాడు. తర్వాత ఫస్ట్ హాఫ్ వరకు వైజాగ్ వెళ్ళి స్క్రిప్ట్ రెడీ చేశాం. ఈ మధ్యలో కొమ్మనపల్లి గణపతిరావు ఒక మిస్ మేనకా ఐపీఎస్ అని ఒక సీరియల్ రాస్తున్నారు. ఒక 2-3 సీరియల్ చదివాను నేను, బాగున్నాయని నేను ఫోన్ చేసి, మీ సార్ మీకు ఫుల్ స్క్రిప్ట్ ఉందా మీ దగ్గర అని అడిగాను. కదండి లేదు సార్ నేను అప్పటికప్పుడు రాస్తున్నాను అన్నారు. సరే అయితే ఒక పని చేయండి, అప్పుడు వెంకటేశ్వరరావు హైదరాబాద్ వస్తున్నారు, మిమ్మల్ని కలవమంటాను, కలిస్తే మీ దగ్గర కథ ఉంటే తీసుకుంటా అన్నాను. వీళ్ళు వచ్చి కలవడం కుదరలేదు, వస్తారు. తర్వాత ఒకసారి ఆయన చెన్నై వచ్చారు. వచ్చి నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి సార్ నేను చెన్నై వచ్చాను కలుద్దామని. అప్పుడు నాతోటి కారులో సంజీవి ఉన్నాడు కదా, నాతో ఉన్నాడు.
రైటర్ సంజీవి
ఇట్లా గణపతిరావు వచ్చి కలుద్దాం విందామంటే, లేదు సార్ మీరేనండి, నేను ఉండి ఒకవేళ మనకు నచ్చలేదనుకో మళ్ళీ కాపీ కొట్టేశారు అంటారు అని అంటే, సరే నేను 2 days 3 days పనిలో మర్చిపోయాను. థర్డ్ డే మళ్ళీ ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి సార్ అంటే నేను సబ్జెక్ట్ని గోపికృష్ణ మూవీస్కి ఇచ్చేసాను, అరే నేను తీసుకుందాం అనుకున్నా మర్చిపోయాను సార్. సరే అంటే అని ఏమన్నారంటే, ఒకవేళ మీరు కనుక కాపీ కొడితే నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది గవర్నమెంట్లో, నేను యాక్షన్ తీసుకుంటాను అన్నారు.
అంటే ఇదేంటి అసలు మనకు కలవలేదు చెప్పలేదు ఇలా అన్నారని అప్పుడు నేను పరుచూరి బ్రదర్స్తో చెప్పి మన స్క్రిప్ట్ని మనం రైటర్ సెషన్లో రిజిస్టర్ చేద్దామని రిజిస్టర్ చేసేసాం. తర్వాత సినిమా తీసాం, సూపర్ హిట్ అయిపోయింది. నెక్స్ట్ నేను ఆశయం సినిమా చేస్తున్నాను. నేను గణపతిరావు నేనే అనుకోలేదు, ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ చేయగానే సార్ నిజంగా రత్నం గారేనా అన్నాడు ఆయన. అవును సార్ అన్నాను. అంటే వడ్డే బాలాజీ గారు అని ప్రొడ్యూసర్స్ సుమన్ విజయశాంతి సినిమా చేద్దామని వచ్చారు, కథ అడిగారు. కథ ఎవరికి చెప్పాలంటే రత్నం గారికి చెప్పాలంటే ఆయన నా కథ ఓకే చేయరు, నేను ఇలా అనేసాను ఆయన్ని అన్నారండి. భలేవాళ్ళు సార్, మీరే అపార్థం చేసుకుని నేను అలా అనుకోను, రండి అని పిలిచి చెప్పి వచ్చి నేను ఇట్లా ఆసియాన్ సినిమా తీస్తున్నాను సార్, పాలిటిక్స్ బ్యాక్డ్రాప్లో అంటే ఆగండి అని ఆయన అప్పుడు ఒక సీరియల్ రాసింది, ఏది సత్యం ఏది సత్యం అని, ఏది అసత్యం అని, ఏది సత్యం ఏది అసత్యం సేమ్ ఒకసారి థాట్ కోయిన్సిడెంట్ అవుతుంది.
థాట్ ఒకసారి కోఇన్సిడెన్స్.
బాగుంది, అది చాలా బాగుంది. బాగుంటే సార్ ఫుల్గా కథ ఉందంటే ఇలాగే లేదు సార్ రాస్తున్నా అన్నారు. సరే అప్పుడు అడిగారు ఇలాగ నేను కథ చేస్తే చేయండి సార్ అన్న చేసి వచ్చి నాకు చెన్నై వచ్చి కథ చెప్పారు. లైన్ నాకు నచ్చలేదు. తర్వాత ఉండండి ఆగి తర్వాత డిస్కషన్లో ఉండి వెళుదురని బీజేపీ తీసుకెళ్ళాము. తర్వాత వాళ్ళ నంబర్ ఇచ్చేప్పుడు లేవు ల్యాండ్ లైన్ ట్రంక్ వాళ్ళ మిస్సెస్కి ఫోన్ చేసి 3 days ఆగి వస్తానని చెప్పమన్నారు.
ల్యాండ్ లైన్లే కదా,
సరే అని ఫోన్ చేస్తే వాళ్ళ మిస్సెస్ వాళ్ళది వైజాగ్ శ్రీకాకుళం ఏరియా, పక్కన ఉన్న రేట్ అంది ఆవిడ. లేరండి మా తమ్ముడికి ఆంధ్రజ్యోతిలో ఉద్యోగం ఇప్పిస్తున్నారు, తోటకూర రఘుకి ఫోన్ చేయమని చెప్పండి అంది ఆవిడ. సరేనండి నేను వెళ్ళి నైట్ నేను ఆవిడ అంటే కమాండ్ అండి సార్, అయ్యో మా మేనమామ కూతురండి, వాళ్ళు బాబాయ్ నన్ను చదివించారు, ఆమంటే నా జాతకం తీసుకొచ్చి పెడితే నా వల్ల నువ్వు పైకి వచ్చావంటది అన్నారు. అయితే కథ దొరికిందండి. మేము ఇద్దరం కూర్చోనండి 70 సీన్లు రాసి అదే మొండి మొగుడు పెంకపెళ్ళాం, ఒక ఇన్నోసెంట్ వైఫ్ ఒక పోలీస్ ఆఫీసర్ అని కథ చేసి చాలా బాగుందని ఫుల్ స్లాంగే మాట్లాడాలని అని కథ జరిగింది. నెక్స్ట్ డే శ్రీనివాస ప్రసాద్కి వీళ్ళకి చెప్పాను. తర్వాత రాసేటప్పుడు వైజాగ్ శ్రీకాకుళం తనికెళ్ళ భరణి గారు ఇన్వాల్వ్ అయ్యారు. నాకు వైజాగ్ శ్రీకాకుళం స్లాంగ్ రాదని తెలంగాణ స్లాంగ్ పెట్టారు.
ఓకే, హీరోయిన్కి విజయశాంతి గారికి.
హీరో విజయశాంతి గారు. అందుకే దానివల్ల బోనాల పండుగ సాంగ్ అంతా వచ్చింది.
అవును.
అట్లాగూ గణపతి గారు మిస్సెస్ ఇన్స్పిరేషన్లో కథ తయారైంది మొండి మొగుడు పెంకి పెళ్ళాం.
ఓకే, నేను కర్తవ్యం అన్నది అసలు బేసిక్గా బిగినింగ్లో దానికి మీరు అన్నట్టుగా కిరణ్ బేడి గారు వచ్చిన తర్వాత ఒక ఫేస్ వాల్యూ వచ్చింది ప్రాజెక్ట్కి. ఎందుకంటే విజయశాంతి గారు ప్రతిఘటన అవన్నీ చేశారు, అప్పటికే ఆవిడ సూపర్ స్టార్డమ్లోకి వెళ్ళిపోయారు.
నేను తర్వాత అనుకున్నాను, ఒకవేళ టి కృష్ణ గారు బతుకుంటే సంతోషపడేవాళ్ళు నేను ఈ సినిమా చేశాను అందుకు అని. ఎందుకంటే ఆయన లాస్ట్ నాకే సినిమా చేస్తా అనుకున్నారు. అమెరికా నుంచి వచ్చిన తర్వాత రిస్క్ అయిన తర్వాత చనిపోయారు.
అవును.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.